భూమితో, నేలతో వారికి సంబంధం లేదు. సముద్రమే వారి ప్రపంచం. నేలంటే భయపడే నీటి మనుషుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సముద్రపు జిప్సీలు. సముద్రపు జిప్సీలుగా పిలువబడే బజావు తెగ ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పీన్స్ సముద్ర ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వారి జీవితం మొత్తంగా సముద్రంతో అనుసంధానమై ఉంది. చేపలు పట్టడం మాత్రమే వారి ప్రధాన జీవనోపాధి. అద్భుతమైన ఈత, డైవింగ్ నైపుణ్యాలతో వారు లోతైన సముద్రంలో శ్వాసను ఎక్కువసేపు బంధించడంలో నేర్పరితనం కలిగి ఉన్నారు. వీరిని సముద్రపు జిప్సీలు, సముద్ర సంచార జాతులు అని పిలుస్తారు. వీరు భూమి మీద ఎప్పుడూ స్థిరంగా ఉండరు. వారు సముద్రంలోనే ఇల్లు నిర్మించుకుంటారు లేదా పడవలను మాత్రమే ఇల్లుగా మారుస్తారు. వారు భూమి మీదకి వచ్చారంటే అది వారు చేపలను అమ్మడానికి మాత్రమే వస్తారు. వారి జీవితం మొత్తం సముద్రం చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది. ఈ బజావు ప్రజలు అసాధారణమైన ఈత నైపుణ్యాలను కలిగి ఉన్నారు. వారు లోతైన సముద్రంలో శ్వాసను తీసుకోకుండా నిమిషాల పాటు ఉండగలరు. ఎటువంటి ఆధునిక పరికరాలు లేకుండా లోతైన సముద్రంలోకి డైవ్ చేస్తారు. అక్కడ వారు 5 నుండి 13 నిమిషాలు శ్వాసను బిగపట్టి ఉండగలరు. అందుకే వారిని నీటి ప్రజలని కూడా పిలుస్తారు. ఈత కొట్టేటప్పుడు నీటి అడుగున ఎక్కువసేపు శ్వాసను బిగబట్టేందుకు మనుషులకు సహాయపడే ప్లీహం సాధారణ వ్యక్తుల కంటే వీరికి కొంచెం పెద్దదిగా ఉంటుందని ఒక వైద్య అధ్యయనంలో తేలింది. అదే అధ్యయనం జన్యు వైవిధ్యం కారణంగా ఇది సాధ్యమని సూచిస్తుంది. వీరు సముద్రంలో 30 మీటర్ల లోతులో వారి సాంప్రదాయపు ఈటలను ఉపయోగించి చేపలను, ఆక్టోపస్ వంటి సముద్ర జీవులను వేటాడతారు. అందుకే బజావు పిల్లలు చిన్నప్పటి నుండే ఈత కొట్టడం, డైవింగ్ చేయడం నేర్చుకుంటారు. ఇది వారి జీవితంలో ఒక అంతర్భాగం. ఈ బజావు గిరిజన తెగను ఏ దేశం కూడా తమ దేశ ప్రజలుగా గుర్తించలేకపోవడం ఒక విచారమే అయినా, సముద్రం మాత్రం వీరిని సముద్రపు జీవులుగా పేరు తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ సముద్రపు జిప్సీలు ఎక్కువగా ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పీన్స్ సముద్ర ప్రాంతాల్లో నివసిస్తుంటారు.
సృష్టిలో ఎన్నో విచిత్రాలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో విశేషాలు. అలాంటి విచిత్రాలు, విశేషాలు, అద్భుతాలు మీకు అందించే ప్రయత్నమే ఈ స్పెషల్ స్టోరీ. ఈ వీడియో మీద మీ స్పందన తెలియజేయండి. దీనికి సంబంధించిన వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విచిత్రాలు, విశేషాలు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.